జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అనేక అక్రమ కేసుల విషయంలో చాలామంది అరెస్ట్ అయ్యారు అండ్ అలాగే విడుదలయ్యారని చెప్పొచ్చు. అలాంటిది చాలామందిని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. అంటే వల్లభనేని వంశీ కానివ్వండి, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇలాంటి చాలామందిని అయితే పరామర్శించారని చెప్పొచ్చు. కాకపోతే మిథున్ రెడ్డి గారిని మాత్రము పరామర్శించలేదు అండ్ అలాగే జైల్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళి కలవలేదని చెప్పొచ్చు. సో కావాలనే మిథున్ రెడ్డి గారి ఫ్యామిలీని జగన్మోహన్ రెడ్డి గారి దూరం పెడుతున్నారా అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అనేక అక్రమ కేసుల్లో చాలామంది అరెస్ట్ అయ్యారు అండ్ అలాగే విడుదలయ్యారని చెప్పొచ్చు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ గారు కానివ్వండి, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అలా చాలామందిని అయితే పరామర్శించారని చెప్పొచ్చు. కాకపోతే మిథున్ రెడ్డి గారిని పరామర్శించలేదు అండ్ అలాగే కలవలేదు. సో ఏంటి అంటే మిథున్ రెడ్డి గారి ఫ్యామిలీ మీద జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మకం పోయిందా అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఏమంటారు?
మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే వల్లభనేని వంశీని పరామర్శించారు, ఆయన జైలుకి వెళ్ళి పిన్నెల్లిని పరామర్శించారు, ఇంకా చాలామందిని, ముగ్గురు నలుగురిని పరామర్శించారు. అప్పుడు నందిగం సురేష్ని, ఇలా వరుసగా.
అవును.
అయితే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాక వెళ్ళి పరామర్శిస్తారని అన్నారు, కానీ ఎందుకో పరామర్శించలేదు. ఆ తర్వాత జైలు నుంచి వచ్చాక మీరు అన్నట్టుగా వల్లభనేని వంశీని తాడేపల్లికి పిలిపించుకున్నారు, సతీ సమేతంగా వెళ్ళారు, ఆయన పలకరించి వచ్చారు, ఆయనకు అండగా ఉంటానని జగనే చెప్పారు, ఇన్ని జరిగాయి. కానీ మరి మిథున్ రెడ్డి విషయంలో ఎందుకు ఇలా జరిగింది? వెళ్ళి పరామర్శించలేదు. బయటకు వచ్చాక మిథున్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి నాకు అండగా ఉన్నారని నేనే చెప్పుకోవాల్సి వచ్చింది. తర్వాత మాకు చంద్రబాబు శత్రువుగా అన్నట్టుగానే వీళ్ళు ఒక అంటే చెప్పుకోవాల్సి వచ్చింది, అది కూడా చెప్పాలంటే ప్రొజెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకు ఇట్లాగా? ఇప్పుడు మిథున్ రెడ్డి నిన్న ఇవాళ కాదు కదా, చాలా రోజులుగా అంటే పెద్దిరెడ్డి కుటుంబమే చాలా క్లోజ్ జగన్మోహన్ రెడ్డికి. ఆ తర్వాత పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా కూడా చేశారు ఆయన.
అవును.
అంతకుముందు ఆర్థిక లావాదేవీలన్నీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మిథున్ రెడ్డి చూసేవారు. మరి ఎందుకు ఇట్లా జరుగుతుంది? దీని వెనకాల ఏంటి కుట్రకోణం అంటే సజ్జలనే తెలుస్తుంది మనకి.
ఓకే.
అంటే సజ్జల ఇక్కడ కూడా తన పాచికలు పారించాడా అంటే మిథున్ రెడ్డిని పక్కకు పెట్టిస్తున్నాడు. ఆల్రెడీ విజయసాయి రెడ్డిని పక్కకు పెట్టించారు, బయటికి పంపించడం జరిగింది. నెక్స్ట్ మిథున్ రెడ్డి వంత అని అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మిథున్ రెడ్డి బీజేపీలో చేరతాడా అని కూడా ఒక మాట వచ్చింది మీకు కనుక గుర్తుంటే.
ఓకే.
తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈయన నిన్న మనం మాట్లాడుకున్నాం, ఉత్తరాంధ్రకి వెళ్తాడేమో అంటే అక్కడ బొత్సాని వెళ్ళి కలుస్తాడు, ఇవన్నీ కూడా నిన్న వచ్చాయి. అంటే పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన చిత్తూరు ఇలాంటి చోట్ల ఎందుకు పెద్దిరెడ్డిని పక్కకు పెడుతున్నాడు? మొన్న ఎన్నికల్లో కూడా మీకు కనుక గమనిస్తే పెద్దిరెడ్డి తమ్ముడు అతను నెగ్గాడు. ఎందుకంటే పుంగనూరు పెద్దిరెడ్డిది, తంబళ్లపల్లి వాళ్ళ తమ్ముడు రెండోసారి ఎమ్మెల్యేగా అయ్యాడు. 3 సార్లు ఎంపీగా రాజంపేట నుంచి మిథున్ రెడ్డి నెగ్గాడు. ఏంటిది సెటైర్ కూడా వేశాడు గతంలో జగన్ అన్నట్టుగా తెలుస్తోంది. మీ ఇద్దరే ఎలా నెగ్గారు, మిగతా వాళ్ళందరూ ఓడిపోయి చిత్తూరు ఇన్ఛార్జిగా నిన్ను పెడితే అని ఆయన అడిగినట్టు తెలుస్తోంది మనకి.
ఓకే.
అంటే ఏది ఏమైనా ఇవాళ మిథున్ రెడ్డికి కొంచెం ఇబ్బందిగానే ఉంది పార్టీలో. సో ఇప్పుడు మిథున్ రెడ్డి నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు? ఇప్పుడు ఈ కేసుల్లోంచి బయటపడాలంటే మిథున్ రెడ్డి వల్ల కాదు. నిన్న మనం చూసుకున్నాము, ఆయన అరెస్ట్ అవ్వడం, బయటికి రావడం ఇవన్నీ జరిగాక what next? ఇప్పుడు ఎంపీగానే ఉన్నాడు కానీ ఆయన దీని నుంచి ఎట్లా బయటపడతాడు? నేను నిర్దోషిని చెప్పుకున్నాడు, ఆయన నిర్దోషి కాదు. లిక్కర్ స్కామ్ గురించి ఎక్కడా మాట్లాడలేదు.
అవును.
అయితే మరి ఏం చేస్తాడు అంటే ఒకటే ఆప్షన్, బీజేపీలోకి వెళ్దాం. మరి బీజేపీలోకి వెళ్తే మరి జగన్మోహన్ రెడ్డి ఊరుకుంటాడా? మరి ఊరుకున్నా ఊరుకోకపోయినా తన్ని తాను కాపాడుకోవాలి. ఇప్పుడు పెద్దిరెడ్డి కూడా నెక్స్ట్ లిస్ట్లో ఉన్నాడు కాబట్టి తండ్రిని కాపాడాలి, తన్ని కాపాడుకోవాలంటే ఆయనకుండే ఆప్షను బీజేపీ.
అంటే మేడం, జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెట్టిన మిథున్ రెడ్డి గారిని మొన్న ప్రెస్ మీట్లో మిథున్ రెడ్డి గారు అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చేలా గెలిచేలా చూస్తామంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏమంటారు మేడం?
అవును, మిథున్ రెడ్డి ఏమన్నారంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసే వరకు మేము పోరాటం చేస్తామన్నట్టుగా చెప్పాడు ఆయన.
అవును.
అయితే 2.0 అని జగన్ అనుకుంటున్నాడు కానీ 2.0 రావాలి కదా, జగన్ ముఖ్యమంత్రి అవ్వాలి కదా, ఇవన్నీ జరిగే పనులా. అందుకని జగన్మోహన్ రెడ్డి సంగతి మిథున్ రెడ్డికి ఇప్పటికి అర్థమయ్యే ఉంటుంది. మమ్మల్ని దూరం పెడుతున్నాడు ఈయన, ఈయన ఏదో స్కెచ్ చేశాడు, వెనకాల సజ్జలు ఉన్నాడు అనేది అర్థమయ్యి ఉంటుంది. సో నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలి? ఖచ్చితంగా వెళ్తే బీజేపీకి వెళ్ళాలి. ఇప్పుడు రాజకీయాలు మానేసి ఇంట్లో కూర్చుంటే ఇద్దరు జైలు ఊచలే లెక్క పెట్టాలి.
అవును.
కాబట్టి తప్పించుకోవాలంటే ఉన్న ఆప్షన్ అదొక్కటే. మరి ఒకవేళ బీజేపీలోకి వెళ్తే అనుకుందాం, నెక్స్ట్ ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డికి? మేము ముందు వెళ్తామండి, మీ కేసులు ఉన్నాయి కదా, మీ సంగతి కూడా మేము చూసుకుంటామని ఏమైనా హామీ ఇచ్చి వెళ్తారా? అంత అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడా? ఇప్పటికి చాలామంది నేతలు జగన్మోహన్ రెడ్డిని కలుస్తున్నారు, కానీ మిథున్ రెడ్డి వాళ్ళు కలవలేకపోతున్నారు.
అవును.
కాబట్టి దీనికి ఎట్లా పరిష్కారం అనేది చూడాలి. ఏది ఏమైనా ఇవాళ మిథున్ రెడ్డి కానీ పెద్దిరెడ్డి కానీ కొంచెం ఇబ్బందుల్లోనే ఉన్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డిని ఎవడు అంటే అంచనా వేయలేడు.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి అందరికీ అర్థమైనట్టు ఉంటాడు కానీ ఆయన ఎవ్వరికీ అర్థం కాడు. ఆయన అసలు కొరుకుడు పడ్డా ఎవడికి కూడా. అంటే ఏంటి, ఇవాళ జగన్ చాలా క్లోజ్గా ఉన్నాడని మీరు కొంచెం క్లోజ్గా వెళ్ళాలనుకుంటే ఆయన దూరం పెడతాడు.
అవును.
కాదు జగన్మోహన్ రెడ్డి ఎందుకులే మనం పట్టించుకోవడం అనుకుంటే వాళ్ళని పట్టించుకుంటాడు.
అవును. రివర్స్ గేర్ మొత్తం రివర్స్.
కాబట్టి రివర్స్ గేర్ ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అంచనా వేయడంలో మరి ఏమైనా సజ్జలకు ఏమైనా కొద్దిపాటి అనుభవం ఉందా మనకు తెలియదు. లేదు సజ్జల కూడా ఏమన్నా విఫలమవుతూ ఉంటాడో అది కూడా తెలియదు. ఏది ఏమైనా ఇవాళ సజ్జల విషయంలో మిథున్ రెడ్డి దెబ్బతింటాడా? మిథున్ రెడ్డి అంటే ఒకవేళ పార్టీ నుంచి బయటకు వెళ్ళాలంటే అందుకు సజ్జలే కారణం అవుతాడా అనేది కూడా మనకు తెలియాలి.
ఓకే. అంటే ఇంకొకటి మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్గా మెడికల్ కాలేజ్కి సంబంధించి మళ్ళీ పోరు కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నెల 9వ తారీఖున అనకాపల్లిలో ఆయన పర్యటించినట్టు తెలుస్తుంది. ఏమంటారు దీని గురించి?
అంటే ఇప్పుడు ఒకటండి, మీరు చెప్పినట్టు పీపీపీ మోడల్ అండి. పీపీపీ మోడల్ ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. ఇది ఆల్రెడీ కేంద్రం మధ్యప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేసింది, రాజస్థాన్లో ఇంప్లిమెంట్ చేసింది, ఒడిశాలో ఇంప్లిమెంట్ చేసింది, ఇంకా అరుణాచల్ ప్రదేశ్, ఇంకా చాలా స్టేట్స్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. అయితే ఈ పీపీపీ మోడల్ వల్ల ఆల్రెడీ చాలా కాలేజెస్ వచ్చాయి. ఇప్పుడు చాలా కాలేజెస్ పీపీపీ మోడల్లోకి వెళ్ళిపోయాయి కూడా, ఇష్టపడుతున్నారు. గవర్నమెంట్ కాలేజెస్ కూడా పీపీపీ మోడల్కి అనుసంధానం చేయడానికి కొన్ని రాష్ట్రాలు ఇంట్రెస్ట్ చూపించాయి, ముఖ్యంగా గుజరాత్.
ఓకే.
అందుకని అంటే ఇది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఇంప్లిమెంట్ చేసింది కాదు కదా. ఈ 10 కాలేజీలు ఏవైతే టెండర్లు పిలిచాయో ఇది కొత్తగా జరగలేదు. ఆల్రెడీ గుజరాత్లో టెండర్లు పిలిచారు, చాలా చోట్ల టెండర్లు పిలిచారు. 2028 నాటికి 50+ కాలేజీలు ముగించాలి, అంటే పూర్తి చేయాలి పీపీపీ మోడల్లో అనేది కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి ఇవాళ వీళ్ళందరూ ఏం మాట్లాడినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే పీపీపీ మోడల్ ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, లేదు చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది కాదు, ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఇంప్లిమెంట్ చేస్తున్నది కాదు. దీనివల్ల లాభాలే తప్ప నష్టం ఉండదు. ప్రభుత్వం ఏం చేస్తుంది, స్థలం ఇస్తుంది, తర్వాత వైబుల్ ఫండింగ్ పేరిట అది ఫండ్ ఏర్పాటు చేస్తుంది.
ఓకే.
ఈ రెండు చేశాక నిర్వహణ, నిర్మాణ బాధ్యతలు, తర్వాత దాన్ని మెయింటెనెన్స్ ఇవంతా కూడా ప్రైవేట్ చేస్తాయి, ప్రైవేట్ సంస్థలు.
ఓకే.
అంత మాత్రాన ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళదు. రిజర్వేషన్స్ కూడా ఉంచుతారని తెలుస్తుంది. సో దీనివల్ల లాభాలు తప్ప నష్టం ఉండదు. సో ఓవరాల్గా దీన్ని ఒకసారి ఆయన అవగాహన చేసుకుని అప్పుడు పీపీపీ మోడల్ గురించి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కదా, ఇది కేంద్రమే ఇంప్లిమెంట్ చేసింది. గుజరాతే ముందుకొచ్చాక ఇంకా మిగతా స్టేట్స్ అంతా, ఇప్పుడు కర్ణాటక కూడా చేస్తుంది.
అండ్ ఇంకొకటి, అట్లాంటివి కూడా మాట్లాడాలనుకుంటే అసెంబ్లీ సమావేశాలకు వచ్చేసి మాట్లాడొచ్చు కదా మేడం. అండ్ అలాగే
మేము రామండి, మేము రాము, మాకు అవమానం. మీరు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు కాబట్టి రాడు, ఊరికేదో బహానా అంతే. ఆయన ఎలాగా రాడు, అక్కడ మొహం చూపించుకోలేడు, ఆయనకు తెలుసు అది. ఆయన సిగ్గుతో చేస్తున్నాడు, ఆ మాట చెప్పుకోలేక ఇన్ని మాట్లాడతాడు అంతే. ఏదైనా ఇవాళ మిథున్ రెడ్డి విషయంలో కూడా ఆయన ఏదో స్కెచ్ వేశాడు, అది ఏంటి అనేది త్వరలో మనకి తెలుస్తుంది ఖచ్చితంగా.
ఓకే ఓకే మేడం, నమస్తే.
Thank you.